విద్యుత్ రంగాన్ని కూడా ప్రైవేటు పరం చేయబోతున్నారా? విద్యుత్ రంగంలో ఎక్కువగా ప్రైవేటు పెట్టుబడులు పెట్టడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు అనేది. అయితే ఈ నేపథ్యంలో నిజంగా విద్యుత్ రంగాన్ని కనుక ప్రైవేటీకరిస్తే దేశవ్యాప్తంగా సమ్మెకు సిద్ధమవుతామంటూ హెచ్చరిస్తున్నారు అధికారులు. విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరిస్తే దేశవ్యాప్త సమ్మె చేపట్టేందుకు వెనకాడబోము అని విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్లు జాతీయ సమన్వయ కమిటీ హెచ్చరించింది. తొలుత ఉత్తరప్రదేశ్లో ఈ రంగాన్ని ప్రైవేటీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందట. దీనికి వ్యతిరేకంగా అక్కడ కొనసాగుతున్న ఉద్యోగుల నిరవధిక ఆందోళనలకు అందరూ మద్దతుగా నిలవాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల ఐకాస ఆధ్వర్యంలో తాజాగా ఒక సమావేశం అయితే నిర్వహించారు. అందులో ఈ రంగాన్ని ప్రైవేట్ రంగం చేస్తే, ప్రైవేటు పరం చేస్తే కరెంటు అత్యంత ఖరీదైన వస్తువుగా మారిపోతుందని అఖిల భారత విద్యుత్ ఉద్యోగుల సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి మోహన్ శర్మ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల 9న జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో అఖిల భారత విద్యుత్ ఇంజనీర్ల సమాఖ్య జాతీయ ప్యాట్రన్ అశోక్రావు, తెలంగాణ ఏపీ విద్యుత్ ఉద్యోగుల ఐకాస చైర్మన్లు ఇక్కడ పాల్గొన్నారు. ఏది ఏమైనా ఇది కేంద్ర ప్రభుత్వానికి ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నారు. విద్యుత్ రంగాన్ని కనుక ప్రైవేటీకరిస్తే దేశవ్యాప్తంగా సమ్మెకు సిద్ధం అవుతామని. ఇక ఇప్పటికే మొన్న రైల్వేని ప్రైవేటీకరణ చేస్తున్నాం అన్నారు, ఎల్ఐసి అన్నారు, పోస్టల్, ఇలా రకరకాల ప్రకటనలు అయితే జరుగుతున్నాయి. కానీ మరి అంటే అందులో కూడా ప్రైవేటు పెట్టుబడులు తీసుకురావడం అంటే ప్రైవేటీకరణ చేయడమేనా అనేది మరి కేంద్రం దీని మీద ఏం క్లారిటీ ఇస్తుందో చూద్దాం.